Ongole south bypass దగ్గర ఎలాంటి రసీదులు లేకుండా కారులో తరలిస్తున్న ఇరవై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ongole తాలూకా లిమిట్స్లో సౌత్ బైపాస్ జంక్షన్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుండగా వైట్ కలర్ నెక్సాన్ కారులో ఇద్దరు వ్యక్తులు బ్యాగులో డబ్బులు పెట్టుకొని ongole టౌన్లో నుండి సౌత్ బైపాస్ జంక్షన్ మీదుగా కందుకూరు వెళుతుండగా పోలీసులు తనిఖీలు చేపట్టారు. Flying squad team Ongole taluka C I Bhaktavatsal Reddy కారును ఆపి చెక్ చేయగా వారి వద్ద ఇరవై నాలుగు లక్షల నగదు ఉన్నట్లు గుర్తించారు. కారులో ఉన్న ఇద్దరు వ్యక్తులను విచారించగా తాము Ranga particle board industries private limited Kandukur టౌన్లో డ్రైవరు క్లర్క్గా పనిచేస్తుంటామని చెప్పారు. ఆ కంపెనీలో పనిచేస్తున్న వర్కర్సు ఒరిస్సా, మహారాష్ట్ర, రాజస్థాన్లకు సంబంధించిన వారు కావడంతో హోలీ పండుగ సందర్భంగా అందరూ ఊర్లకు వెళ్లారని, తిరిగి వచ్చిన వర్కర్స్కు జీతాలు ఇచ్చేందుకు ongole నుంచి కందుకూరుకు నగదు తరలిస్తున్నామని కారులో ఉన్న వ్యక్తులు తెలిపారు. Ongole B K apartment D block plot number three nought six company guest house నుంచి డబ్బులు తీసుకొస్తున్నామని తెలిపారు. అయితే ఈ డబ్బుకు సంబంధించి ఎటువంటి ఆధారాలు లేని కారణంగా Ongole rural M R O Srujan Kumar, flying squad incharge Prasanna Kumar, taluka C I Bhaktavatsal Reddy ఆ డబ్బును సీజ్ చేశారు. పట్టుబడిన డబ్బుకు సంబంధించిన సరైన పత్రాలు, ఆధారాలు చూపించి నగదు తీసుకెళ్లవచ్చని, లేని పక్షంలో ఖజానాకు డబ్బును జమ చేస్తామని అధికారులు తెలిపారు.
ఈరోజు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మా యొక్క ఫ్లయింగ్ స్క్వాడ్ ఆఫీసర్ గారు, అదేవిధంగా మా police టీం కూడా కోఆపరేషన్తో ఒక ఇన్ఫర్మేషన్తో కారును సస్పెండ్ చేసి చెక్ చేయడం జరిగింది. అందులో ఇరవై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అమౌంట్ ఉంది. దాంతోపాటు దాన్ని వెరిఫై చేస్తే ఈ అమౌంట్ సంబంధించి ఎటువంటి ఆన్సర్ చెప్పకపోయినందున ఈ అమౌంట్, అదేవిధంగా ఆ టాటా కంపెనీ సంబంధించిన కారు, అదేవిధంగా ఇద్దరు పర్సన్ కూడా కస్టడీ తీసుకొని కేసు రిజిస్టర్ చేస్తున్నాం. ఎంసీసీ నామ్స్ ప్రకారం కేసు ఫైనలైజ్ చేస్తాం. Thank you.
అందరికీ నమస్కారం. నేను తహసీల్దార్ ongole అర్బన్ అండి. ఈరోజు ఫ్లయింగ్ స్క్వాడ్ టీం అనేది మన ఎలక్షన్ అనౌన్స్మెంట్ వచ్చిన దగ్గర నుంచి ఎంసీసీ కోడ్ అమల్లో ఉన్నందున ఫ్లయింగ్ స్క్వాడ్ని డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ వారు అపాయింట్ చేసి ఉన్నారు. దాంట్లో భాగంగా మన ఫ్లయింగ్ స్క్వాడ్ టీము మెంబర్స్ అందరూ కూడా వెహికల్స్ వెరిఫికేషన్ చేస్తుంటే మన ఒక వెహికల్లో ఎటువంటి ఆధారాలు లేకుండా ఇరవై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు తరలిస్తున్నారు.
ఎనభై ఏడు వేలు.
కాబట్టి దాన్ని మన సిఐ గారి సమక్షంలో మీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు మేమందరం కలిసి కూడా సీజ్ చేసి ఇప్పుడు ఇదంతా కూడా ట్రెజరీలో డిపాజిట్ చేస్తున్నాము. వాళ్ళు సరైన ఆధారాలు చూపిస్తే కనుక దీన్ని డిస్ట్రిక్ట్ కమిటీ ముందు వాళ్ళు అప్పీల్ చేసుకుంటే దాన్ని క్యాష్ రిలీజ్ చేయడం జరుగుతుంది. లేదంటే గవర్నమెంట్ అకౌంట్కి డిపాజిట్.